ఈరోజు మేము మా పాఠశాలలో అంటే మా స్కూల్లో బతుకమ్మ ఫెస్టివల్ని చేసుకున్నాము. రేపటి నుంచి హాలిడేస్ కదండి, నవరాత్రులు, లాస్ట్ డే వర్కింగ్ డే కాబట్టి బతుకమ్మ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అన్ని స్కూళ్ళలో ఇదే విధంగా సెలబ్రేట్ చేసుకుంటారు. మా స్కూల్లో అయితే బతుకమ్మ కాంపిటీషన్కు పెట్టారన్నమాట. స్టూడెంట్సే వాళ్ళు సొంతంగా పువ్వులు తీసుకొచ్చి బతుకమ్మను పేర్చారు. తర్వాత అదే బతుకమ్మను తీసుకొని గ్రౌండ్లో పెట్టి అందరము ఆడామన్నమాట. బతుకమ్మ పాటలు పాడుతూ బతుకమ్మని ఆడారు. ఈ విధంగా మా స్కూల్లో బతుకమ్మ ఫెస్టివల్ని రంగరంగ వైభవంగా అంటే చాలా హుషారుగా జరుపుకున్నాము. మా స్కూల్లో tenth class, ninth class students, even sixth class students కూడా బతుకమ్మని తయారు చేశారండి. స్టూడెంట్సే ఓన్గా తయారు చేశారు. జస్ట్ నేను కొద్దిసేపు అక్కడ కూర్చున్నాను, పెట్టడానికి పువ్వులు ఏ విధంగా పెడుతున్నారని చూడడానికి కూర్చున్నాను. కానీ మొత్తం స్టూడెంట్సే రెడీ చేశారండి బతుకమ్మ. నిజంగా రియల్లీ గ్రేట్. ఆ వయసులో మేము అసలు బతుకమ్మని చేయడం అనేది మాకు అసలు రాకపోయేది. ఇప్పుడు జనరేషన్ చాలా ఫాస్ట్గా ఉంది. పిల్లలు ఎంత బాగా బతుకమ్మని పేర్చారో చూడండి. మా స్కూల్లో తెలుగు మీడియం కూడా ఉందండి. ఈ అమ్మాయిలు తెలుగు మీడియం టెన్త్ క్లాస్ చదువుతున్నారు. ఈ అమ్మాయిలు చూడండి ఎంత బాగా బతుకమ్మని పేర్చారో. పూలు అయితే రంగురంగుల పూలు తీసుకొచ్చారు. చెట్టుకు కావాల్సిన బతుకమ్మలో మధ్యలో పోయాల్సినటువంటి ఆకులు ఉంటాయి కదా, అవన్నీ మా స్కూల్ గ్రౌండ్లోనే చాలా చెట్లు ఉన్నాయన్నమాట. అక్కడి నుండి చిన్నపిల్లలు తెంపుకొస్తూ ఉన్నారు. ఈ అమ్మాయిలు బతుకమ్మని పేరుస్తూ ఉన్నారు. బతుకమ్మ పేర్చడం రెడీ అయిన వెంటనే తీసుకొచ్చి కింద అందరూ కలిసి బతుకమ్మని ఆడడం స్టార్ట్ చేశారన్నమాట. బతుకమ్మ అంటే తెలంగాణలో మహిళలు జరుపుకునే పూల పండుగ. ఈ పండుగ పితృ అమావాస్య నుండి తొమ్మిది రోజులు జరుపుకుంటారు. ఈ పండుగని తొమ్మిది రోజులు రకరకాల పూలతో బతుకమ్మను పేర్చి గౌరమ్మని పూజిస్తారు. పాటలు పాడుతూ నృత్యాలు చేసుకుంటూ వేడుకను నిర్వహిస్తారు. తొమ్మిది రోజులు తొమ్మిది రకాల పేర్లతో బతుకమ్మను పేరుస్తారు. అదేవిధంగా తొమ్మిది నైవేద్యాలు బతుకమ్మకి గౌరమ్మకి నైవేద్యాన్ని సమర్పిస్తారు. ఈ తొమ్మిది రోజులు చేసే బతుకమ్మలు తొమ్మిది రకాల పేర్లు ఉన్నాయి. ఆ పేర్లు ఏంటో చెప్తాను. మొదటిది ఎంగిలి పూల బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్ద పువ్వు బతుకమ్మ, దొన్నల బతుకమ్మ, సద్దల బతుకమ్మ. ఈ విధంగా తొమ్మిది రోజులు తొమ్మిది బతుకమ్మలు చేస్తారు.
ఈ పండుగ ప్రకృతి సౌందర్యాన్ని, స్త్రీతత్వాన్ని మరియు వ్యవసాయం కోసం దేవతలకు కృతజ్ఞతలు తెలిపే పండుగ. మా పాఠశాలలో అయితే ఇంత వైభవంగా మేము బతుకమ్మని చేసుకున్నామండి. పిల్లలు చూస్తున్నారు కదా, రోజు యూనిఫామ్లో చూసి పిల్లలు ఈ రోజు మాత్రం చాలా మంది డ్రెస్లు వేసుకుని లంగా ఓణీలు, శారీలు వేసుకుని వచ్చారు. చాలా ముచ్చటగా అనిపించారు అమ్మాయిలందరూ. మా మేడం గారితో కూడా మేము రెండు స్టెప్పులు వేసాము. మేడం గారు రెండే రెండు స్టెప్పులు వేసి వెళ్ళిపోయారు. ఫుల్ బిజీ ఉన్నారు మేడం ఆఫీస్ వర్క్లో. సాయంత్రం ఫోర్ అయినా పిల్లలు మాత్రం రెడీగా లేరండి మ్యూజిక్ ఆఫ్ చేయడానికి. అంత చాలా ఎంజాయ్ చేశారన్నమాట స్టూడెంట్స్. ఒకవైపు అమ్మాయిలు చేస్తున్నారు, ఇంకోవైపు అబ్బాయిలు కూడా బతుకమ్మ పండుగలో పార్టిసిపేట్ చేశారన్నమాట. అంత సందడిగా అంత సందడిగా మా యొక్క గ్రౌండ్ చాలా పెద్దదండి. చూస్తున్నారు కదా, మొత్తం అంతా పిల్లలు సపరేట్ సపరేట్గా గ్రూపులుగా, క్లాస్ వైజ్ గ్రూపులుగా, ఫ్రెండ్స్ తోటి, టీచర్స్ తోటి బతుకమ్మలో ఆడి ఈ రోజును మాత్రం చాలా హ్యాపీగా ఒక మెమరీగా ఉండిపోయింది. ఈ విధంగా బతుకమ్మ సెలబ్రేషన్స్ కంప్లీట్ చేసుకున్నాము. అందరము విషెస్ చేసుకున్నాము, హ్యాపీ అడ్వాన్స్ దసరా విషెస్ చెప్పుకున్నాము. తర్వాత మళ్ళీ హాలిడేస్ కదండి అందరికీ. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిన వాళ్ళకి నా వీడియోని షేర్ చేయండి. నవరాత్రులు వచ్చేస్తున్నాయి కదండి, నవరాత్రులలో కూడా వీలున్నంత వరకు నేను వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Bye friends.